హలో ఫ్రెండ్స్ హలో ఫ్రెండ్స్ నేను మీ అశోక్ గౌడ్, ASHOKA TECHNICAL MASTHI Telugu YouTube channel అండి. లైక్ చేయండి, షేర్ కంపల్సరీ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి. ఇప్పుడు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు AI ద్వారా మీ యొక్క వీడియోలను అలాగే పాటలను తయారు చేసి ఇస్తాను. నాలుగు నిమిషాల వ్యవధితోటి మంచి మ్యూజిక్ తోటి కంపోజ్ చేసి, AI ద్వారా కంపోజ్ చేసిన మ్యూజిక్, AI ద్వారానే పాటను క్రియేట్ చేసి మీకు మంచిగా నాలుగు నిమిషాల వీడియో, అలాగే ఆడియో మాత్రం అనుకుంటే ఆడియో ఈ విధంగా వస్తుంది. మీ బర్త్డేలు కానీ, లేదా మీ ఫ్రెండ్స్ బర్త్డేలకు మీరు గిఫ్ట్గా కానీ, లేదా మీ మ్యారేజ్ డే, అలాగే ఎంగేజ్మెంట్, పుట్టినరోజు సందర్భంగా ఇట్లా మీ కోరుకున్న సినిమా యాక్టర్లను ప్రోత్సహించినట్ల, అంటే మీరు పొగిడినట్ల, అలాగే క్రికెట్ ప్లేయర్లను పొగిడినట్ల మీ ద్వారా మంచిగా వాళ్ళ బర్త్డేకు విశేష చెప్పినట్ల, ఇట్లా రకరకాలైనవి మీరు టోటల్గా డీటెయిల్స్ ఇవ్వాలి. మీ యొక్క మా పేరు, మీ తండ్రి తాత ఎవరి పేరు పెట్టాలనుకున్న దాంట్లో వాళ్ళ పేర్లు, అలాగే మీ ఇంటి పేరు, మీ గోత్రం కానీ ఏది మీరు హైలైట్ చేయాలనుకుంటారో దాన్ని మీరు పెట్టి ఇస్తే నాకు వాట్సాప్ చేయాలి. చేస్తే నేను మీకు క్రియేట్ చేసి ఇస్తాను ఫ్రెండ్స్. దానికి ముప్పై రూపాయల ఖర్చు అవుతుంది. ఇది AI యాప్ వాడడానికి అలాగే ఇంటర్నెట్ కనెక్షన్కు మాత్రమే తీసుకుంటున్నాను. ఇది చేయడం ఫ్రీగా చేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్షిప్ పెరగాలని, అలాగే అందరితో మన్నన పొందాలని. ఇది మీరు ఇష్టం ఉన్నోళ్ళు, బర్త్డేలు గిడ్డేలు ఉన్నోళ్ళు చేయించుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే నా ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ASHOKA TECHNICAL MASTHI హిందీలో ఉంటుంది, అలాగే తెలుగులో ఉంటుంది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ వస్తుంది ఫ్రెండ్స్. నేను మీరు బర్త్డేకు ఎవరికైనా గిఫ్ట్ లాగా కానీ ఏదే కానీ మంచిగా వాళ్ళని పొగుడుతూ, వాళ్ళు చదివిన చదువు కానీ ఉద్యోగం కానీ ప్రతి దాని గురించి మీరు పొగిడి దీంట్లో నాకు ఇస్తే నేను చేస్తాను ఫ్రెండ్స్.
మీరు బ్రహ్మాండమైన మూడు రకాల నాలుగు రకాల మ్యూజిక్లు వస్తాయి. మర్పా కానీ, తీన్ మార్ బీట్ కానీ, పల్లెటూరు స్టైల్ మంచి మెలోడీ కానీ వస్తాయి ఫ్రెండ్స్. బ్రహ్మాండంగా ఉంటుంది. పాట తయారు చేసుకుంటే పాట తయారు చేసి ఇస్తాను. ఒకవేళ మీరు ఏమైనా సీనరీలు కూడా పంపిస్తే, మీ యొక్క ఫోటోలు ఇట్లా పంపిస్తే కూడా దాని మీద నేను AI సాయంతో మంచిగా మీ ఫోటోలను అలాగే మీ పరిసర ప్రాంతాలను కూడా నేను క్రియేట్ చేసి మీకు ఇస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మాత్రం ఫోటోకు నాలుగు నిమిషాల వ్యవధి ఉంటుంది పాటకు. పాట మాత్రం చేస్తున్నా ఫ్రెండ్స్. మీరు కావాలని కోరుకున్న వాళ్ళకు వీడియో రూపంలో కూడా చేసిస్తా. ఇప్పుడు మాత్రం సాంగ్ ఇస్తా ఫ్రెండ్స్. థర్టీ రూపీస్ నాకు ఫోన్పే చేసి లేదా గూగుల్ పే చేసి నాకు వాట్సాప్కు పెడితే నేను అది చూసి రెండు రోజుల ముందే నాకు ఇది ఇవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్. అప్పటికప్పుడు కాదు, పక్కా రెండు రోజులు లేదా ఒక రోజు అన్న ముందు ఇస్తే మీకు చేసిస్తాను ఫ్రెండ్స్. ఎలక్షన్ల పబ్లిసిటీ కానీ లేదంటే మీరు కోరుకున్న దేని గురించి చేయమంటే దాని గురించి బర్త్డే కొరకు గిఫ్ట్ కానీ చేసిస్తాను ఫ్రెండ్స్. ఓకే my friends, ఇట్లు నేను మీ అశోక్ గౌడ్, ASHOKA TECHNICAL MASTHI నా ఛానల్ పేరు friends. Okay friends, thank you.